శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలా చిన్న రెమెడీ. మీ ఇంట్లో కులదైవం ఉంటుంది కదా, లేదా మీరు ఎవరినైనా ఇష్టదైవంగా భావించి పూజిస్తూ ఉంటారు కదా, మీ ఇంట్లో రోజు దీపం వెలిగించే అలవాటు ఉన్నవారికి మాత్రమే ఈ రెమెడీ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. మీ పని, మీ కోరిక ఏదైనా సరే అతి తొందరగా పూర్తి అవుతుంది. అలా లేకపోతే మీ పని పూర్తి అవ్వదు. ఎవరు కోరితే వారికే కదా భగవంతుడి ఆశీర్వాదం లభించేది. అడగకపోతే అమ్మైనా పెట్టదు అనే సామెత విని ఉంటారు కదా. మీకు కులదైవం ఉంటే చాలా మంచిది. లేదా మీ ఇష్ట దైవానికి రోజులో ఒక్కసారి అయినా సరే దీపాన్ని వెలిగించాలి, ధూపాన్ని చూపించాలి. ఇంట్లో రోజు దీపం వెలిగించే అలవాటు ఉన్నవారు ఒక పసుపు రంగు కాగితాన్ని కొని తెచ్చుకోండి. పసుపు రంగు కాగితం పైన ఇప్పుడు నేను చెప్పే నెంబరు 42170. ఈ నెంబర్ని ఎరుపు రంగు పెన్నుతో రాయండి. మీరు ఈ నెంబర్ని ఏ సైజులో అయినా సరే రాసుకోవచ్చు. నెంబర్స్ని పెద్దగా చిన్నగా ఎలా అయినా సరే రాయవచ్చు. మీరు ఈ పేపర్ని శుక్రవారం రోజున శుక్రహోరాలో, అంటే సూర్యోదయము శుక్రవారం రోజున సూర్యోదయము శుక్రహోరాతోనే మొదలవుతుంది. సూర్యోదయం నుండి ఒక గంట సమయం వరకు శుక్రహోరానే ఉంటుంది. శుక్రవారము శుక్రహోరాలో ఈ పేపర్ మీద, పసుపు రంగు పేపర్ మీద 42170 అనే నెంబర్ను రాసి, అసలు ఈ నెంబర్ ఏం చేస్తుంది అంటే, ఈ నెంబరు మీ మనసుకు నచ్చిన వస్తువులను ప్రాప్తింప చేయడానికి దైవ బలాన్ని ప్రసాదించే నెంబర్లు ఇవి. ఈ నెంబర్స్కి ధూపాన్ని చూపించి దీపాన్ని ఎలాగో వెలిగించాలని చెప్పాను కదా, దేవతలకు నమస్కరించుకుంటూ మీరు ఏమి కోరుకుంటే, వాహనమా, నగలు, మంచి వస్త్రాలు, ఫ్రిడ్జు, వాషింగ్ మిషన్, కొత్త ఇల్లు, ఏం కావాలో అది కోరుకోండి. 3 సార్లు మీ కోరికను చెప్పండి. ఉదయము సాయంత్రము చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒక్కసారి ఒక్క వస్తువు కోసం మాత్రమే మీరు ఈ రెమెడీని చెయ్యండి. ఈరోజు డైనింగ్ టేబుల్ కావాలని, రేపు మళ్ళీ ఆలోచన మారిపోయి ఫ్రిడ్జ్ కావాలని, ఎల్లుండి వాషింగ్ మిషన్ కావాలని అలా అయితే అడగకండి. ఒకే వస్తువును కోరుకోండి. అది వచ్చిన తర్వాత ఇంకొకటి అడగండి. చాలా అస్సలు ఊహించని విధంగా ప్రతి వస్తువు కూడా మీ ఇంటికి వస్తుంది. భగవంతుని ఆశీర్వాదము అందరిపై ఎప్పుడూ ఉంటుంది. ఈ నెంబర్ రాసిన పేపర్ని కులదేవత లేదా ఇష్టదైవం యొక్క పాదాల వద్ద ఉంచండి. మీ కులదైవము లేదా ఇష్టదైవానికి పుష్పాలను సమర్పించండి. తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించండి.
సమర్పించి ఈ నెంబర్ని చూస్తూ మీరు ఏదైతే వస్తువు కావాలని అనుకుంటున్నారో ఆ వస్తువుని అడగండి. ఒక 5 నిమిషాల పాటు అదే ధ్యాసలో ఉండండి. ఈ పేపర్కైతే స్పెషల్గా ఏ పూజలు చేయవలసిన అవసరమైతే లేదు. ఉదయము సాయంత్రము ధూపం దీపం దైవ మందిరంలో చూపించేటప్పుడు ఈ నెంబర్ని చూస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా చాలా త్వరగా రిజల్ట్ కావాలి అని అనుకునేవారు మీరు ఎక్కువగా ఇంట్లో అయినా సరే, ఆఫీస్లో అయినా సరే, ఏ ప్రదేశంలో అయితే మీరు ఎక్కువగా కూర్చుంటూ ఉంటారో అక్కడ ఈ నెంబర్ని రాసి పెట్టుకుని ఎక్కువగా చూస్తూ ఉన్నా సరే మీ కోరిక అతి తొందరగా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. మీరు కులదైవము లేదా ఇష్టదైవం దగ్గర తప్పకుండా ఒక పేపర్ని ఉంచాలి. ఇంకొక పేపర్ని మీరు ఎక్కువగా చూసే చోట ఉంచుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెంబరు దైవ శక్తులతో విభిన్న రకాల సమృద్ధి మీకు కలిగి మీరు అనుకున్న ప్రతిదీ కొనే శక్తిని మీకు ఇస్తుంది. ప్రతి ఇంట్లోనూ కూడా ఆడవాళ్లే ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. మగవారు ఏదైనా వస్తువు కావాలని అనుకున్నట్లయితే వారి కోసం వారు మాత్రమే ఈ రెమెడీని చెయ్యాలి. ఎవరికి ఏం కావాలో వారి కోసం వారు ఈ రెమెడీని చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెంబర్తో ఆ ఇల్లు ఆనందమే ఆనందంగా ఉంటుంది, మంగళకరంగా ఉంటుంది, కళ్యాణంగా ఉంటుంది. ఈ రెమెడీ నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ మాత్రము వేయండి.